Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పద్నాలుగవ అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనములు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలు అన్య భాష గల జనుల నుండి యాకోబు బయలువెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇశ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను. సముద్రము దానిని చూచి పారిపోయెను, యోర్దాను నది వెనుకకు మల్లెను. కొండలు పొట్టేలు వలెను, గుట్టలు గొర్రెపిల్ల వలెను గంతులు వేసెను. సముద్రమా, నువ్వు పారిపోవటకు నీకేమి తటస్థించినది? యోర్దాను, నువ్వు వెనకకు మల్లుటకు నీకేమి తటస్థించినది? కొండలారా, మీరు పొట్టేలు వలెను, గుట్టలారా, మీరు గొర్రెపిల్ల వలెను గంతులు వేయుటకు మీకేమి సంభవించినది? భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకుము. ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఊటలుగాను చేయువాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు ఇశ్రాయేలును విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశమైన కనానుకు నడిపించిన సంగతులను రూపాలంకారంతో కీర్తనాకారుడు చెబుతున్నాడు. మొత్తానికి అధ్యాయము నిర్గమకాండమును సూచిస్తుంది. ఇశ్రాయేలీయులు మోసే నేతృత్వంలో ఐగుప్తును విడిచిపెట్టిన క్షణం మరియు ప్రజలు వారికి విదేశీ భాష మాట్లాడే దేశం నుండి వారి నిష్క్రమణ గురించి చెబుతున్నది. మరియు ఐగుప్తు బానిసత్వం నుండి వారి విముక్తి యొక్క ప్రాముఖ్యతను మరియు దేవుని మార్గదర్శకత్వంలో స్వేచ్ఛా దేశంగా మారటానికి వారి ప్రయాణం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇశ్రాయేలీయులు ఈజిప్టును విడిచిపెట్టి వాగ్దాన దేశానికి తమ ప్రయాణంలో ఉన్న సమయాన్ని ఈ వచనం సూచిస్తుంది. ఇశ్రాయేలు తెగలలో ఒకటైన యూదా దేవుని పవిత్ర స్థలంగా వర్ణించబడింది. అంటే దేవుడు తన ప్రజల మధ్య నివసించిన పవిత్ర స్థలం. మొత్తంగా ఇజ్రాయెల్పై దేవుని ఆధిపత్యమని సూచించబడింది. ఇది దేశం దేవుని పాలన మరియు రక్షణలో ఉందని సూచిస్తుంది. ఈ వచనం దేవుడు మరియు ఇశ్రాయేలు మధ్య ఉన్న ప్రత్యేక సంబంధాన్ని తెలియజేస్తున్నది. వారు ఆయన ప్రజలు మరియు ఆయన నివాస స్థలంగా ఎంపిక చేయబడ్డారని ప్రధానంగా చెబుతున్నది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి తప్పించుకుంటున్నప్పుడు దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరు నేలపై వారిని నడిపించాడు. మోసే సముద్రంపై చేయి చాచాడు. యెహోవా బలమైన తూర్పు గాలి రాత్రంతా వీచేలా చేసి సముద్రాన్ని తొలగించి దానిని ఆరిన నేలగా చేశాడు. నీళ్లు రెండు పాయలుగా ఏర్పడ్డాయి. ఇశ్రాయేలు ప్రజలు సముద్రం మధ్య ఆరిన నేల మీద నడుస్తూ వెళ్లారు. వారి కుడి ప్రక్కకు ఎడం ప్రక్కకు నీళ్లు గోడలాగా నిలిచాయి. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం చదవండి. ఆ తర్వాత వారు వాగ్దాన దేశంలోకి ప్రవేశించబోతుండగా యోర్దాన్ నది కూడా ఆరిపోయినట్లుగా యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనంలో చూడగలం. దేవుని మందస్సును మోయువారు యోర్దానులో దిగిన తర్వాత మందస్సును మోయి యాజకుల కాళ్ళు నీటి అంచున మునగ్గానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచిపోయాయి. ఈ సహజ అద్భుతాలు దేవుని శక్తిని మరియు ఇశ్రాయేలుకు ఆయన ఎంతగా తోడుగా నడిపించాడో తెలియజేస్తున్నాయి.
నాలుగవ వచనంలో పర్వతాలు మరియు కొండలు గెంతులు వేశాయని వర్ణించాడు. దేవుని శక్తివంతమైన చర్యలను చూసినప్పుడు సృష్టి యొక్క విస్మయాన్ని మరియు అద్భుతాన్ని నొక్కి చెబుతుంది. ఇశ్రాయేలులు అనుభవించిన అసాధారణ సంఘటనలు మరియు దైవిక జోక్యాన్ని తెలియజేయటానికి ఇది ఒక కవితా మార్గం. నాలుగవ వచనం ఇశ్రాయేలు నిర్గమలో దేవుని ప్రత్యక్షతను బట్టి ప్రకృతి ఏ విధంగా స్పందించో తెలియజేస్తున్నది. కొండలు గుట్టలు గెంతులు వేశాయి అని కవితాత్మక కీర్తనకారుడు రాశాడు. ఐదవ వచనంలో సముద్రం మరియు యోర్దాను నదులను ప్రశ్నించడం ద్వారా వాటి అసాధారణ ప్రవర్తనను తెలియజేస్తుంది. ఈ వచనం ప్రకృతి ప్రపంచంపై దేవుని ఆధిపత్యాన్ని మరియు మానవ చరిత్రలో ఆయన సమర్థవంతమైన చర్యను తెలియజేస్తుంది. ఆరవ వచనంలో నేటి క్రైస్తవులకు దేవుని సన్నిధి అత్యంత మార్పులేని పరిస్థితులలో కూడా మార్పును తీసుకురాగలదని తెలియజేస్తున్నది. పర్వతాలు మరియు కొండలు దేవునికి ప్రతిస్పందనంగా దూకినట్లే మన జీవితంలో దేవుని సన్నిధిని అనుభవించినప్పుడు మనం కూడా ఆయన్ను ప్రేమిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏడవచనంలో దైవిక సన్నిధిలో భూమి వణుకుతుంది అనేది కీర్తనలోని శక్తివంతమైన మూలాంశం. ప్రకృతి మరియు ఆయన ప్రజలపై దేవుని సార్వభౌమాధికారాన్ని నొక్కి చెబుతుంది. ఎనిమిది వచనంలో చెప్పబడినట్లుగా చెకుముకి రాయిని ఫౌంటైన్గా మార్చగల దేవుని సామర్థ్యం ఆయన సర్వశక్తిమంతుడైన దయకు నిదర్శనంగా ఎలా ఉంటుందో మనం చూస్తాం. కష్ట సమయాల్లో దేవుడు సహాయం చేస్తాడని, ఆపదలో ఆదుకుంటాడని తెలియజేస్తున్నది. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడువు, మాకు చాలిన దేవుడు. తండ్రి, ఆకాశమందుండు నీవు తప్ప మాకైతే ఏ దేవుడు లేడు నాయనా. తండ్రినైనా నీవే మాకు నమ్మదగిన దేవుడు. ఆపత్కాలంలో మమ్మలను ఆదుకొను దేవుడువు నీవే. కష్ట సమయాలలో నీకు మొరపెట్టినప్పుడు అయా తండ్రినైనా మాకు బదులిచ్చే దేవుడు. అవును ప్రభా తండ్రి, ఇరుకులో మొరపెడితే విశాలతలో జవాబిచ్చే దేవుడు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడవు నీవు. తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కార్యాల గురించి ఏమని వివరించాలి నాయనా? ఐగుప్తు నుండి నీ ప్రజలను ప్రభా తండ్రినైనా, ఇదిగో ప్రభా తండ్రి, బానిస బ్రతుకు నుంచి విడిపించి వారిని ప్రభా తండ్రినైనా తీసుకుని వచ్చినప్పుడు అయా తండ్రి, మార్గమధ్యంలో తండ్రి ఎదురైనటువంటి అయా తండ్రి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నీ ప్రజలు నడిపించిన ఆ అద్భుత కార్యాన్ని చూసినటువంటి ప్రజలు ధన్యులు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు నాయనా, బండ నుంచి నీళ్ళిచ్చావు ప్రభా తండ్రి. ఆ నీళ్లు ప్రభా తండ్రి వారి అరణ్యంలో తండ్రిని డాలు పోతూ ఉన్నప్పుడు వారికి ఆ నీరే తండ్రినైనా వారి దప్పికను తీర్చున్నట్టుగా మేము చూస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాదు ప్రభా తండ్రి, సముద్రాలే కాదు, నదులే కాదు ప్రభా తండ్రి, సమస్తము ప్రభా తండ్రి నీకు సాధ్యమేనైనా.
నీకు అసాధ్యమైనది ఏమున్నది తండ్రి? నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీ ప్రజలను ఆ భయంకరమైనటువంటి తండ్రి పరిస్థితుల గుండా నడిపించి అయా తండ్రి యుద్ధాలలో ప్రభా నువ్వు తోడుగా ఉండి వారిని నడిపించి అయా తండ్రినైనా మరి నీకు పవిత్ర స్థలముగా నువ్వు ఎన్నుకున్నటువంటి అయా తండ్రినైనా యూదా ప్రాంతం అయా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి ప్రభా నీ ప్రజలను ప్రభా తండ్రి సురక్షితంగా నడిపించినందు బట్టి నీకు స్తోత్రాలు. మాట ఇస్తే మాట తప్పని దేవుడు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా నీ ప్రజలు అడుగు పెడుతున్నారంటే ఆ దేశ ప్రజలు అయా తనకున్న ప్రజలు ప్రభా తన్ని వణికిపోయారు, భయపడిపోయారు. సముద్రమే తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి భయపడిపోయింది నాయనా. అలాగే ప్రభా తండ్రి కొండలు గెంతులు వేశాయని నీ వాక్యంలో సెలవు. నిజమే ప్రభా తండ్రి, ప్రకృతి సంతోషంతో తండ్రి ఆనంద తండ్రి నేను కేకలు వేసినట్టుగా అయ్యా తండ్రి మేము చూస్తున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రం. మా జీవితంలో కూడా ఇన్ని సన్నిధిని మేము అనుభవించినప్పుడు నైనా అది మేము కూడా అనుభవంలోకి చూస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఇదిగో నైనా తండ్రి నైనా బండను నీటి మడుగుగాను మార్చిన దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో ప్రభా తండ్రినైనా మరి ఈ సమయంలో ప్రభా తండ్రినైనా ఎవరైతే నైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు నాయన. అన్నిటి నుంచి అన్ని సమస్యల నుంచి వారిని విడిపించండి నాయన. అయా తండ్రి గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, వారికి సహాయం చేయండి నాయన. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అంతేకాదు నాయనా తండ్రి నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అయా తండ్రి మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి బిడ్డలను అయా తండ్రినైనా వారిని ప్రభాతను విడిపించమడుగుచున్నాం. అప్పులనే కాడిని ప్రభాతాన్ని విరగ్గొట్టి అయా తండ్రి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. ప్రతి బలహీనతల నుంచి వారిని విడిపించి కాచి కాపాడి నడిపించమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవా. స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయనా తండ్రి. నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణ ప్రియుడు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాను తండ్రి. అలాగే సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. అంతేకాకుండా మా దేశమును జ్ఞాపకం చేసుకుని, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలన నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. మా దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా విరిగి నలిగిన హృదయం లక్ష్య పెట్టువాడా నీకు స్తోత్రం తండ్రి. దిక్కులేని వారిని, విధవరాంటిని, అలాగే అనాథలను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలను అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. ప్రతి ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి నైనా మీరు తప్పించమని అడుగుచుంటున్నాం.
దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎందరైతే ప్రభా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు వారి యొక్క ప్రతి అవసరతలను తీర్చండి అయ్యా. మీరే కాచి కాపాడి నడిపించమని అడుగుచున్నాం. ప్రతి ఇబ్బంది నుంచి తప్పించమని అడుగుచున్నాం. దేవా నువ్వు ఒక్కడివే మాకు నమ్మదగిన దేవుడు కాబట్టి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. ఈ దినపు దీవెనలు ప్రభా మా పైన మెండుగా కుమ్మరించి అడుగుచున్నాం. తండ్రి ప్రయాణంలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి అనేక సమస్యల కారణంగా అయా తండ్రినైనా ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి ప్రజలు కాపాడుకున్నాం. అలాగే తండ్రి అనేక వ్యసనాల కారణంగా ప్రభా తన తమ బ్రతుకును పాడు చేసుకుంటున్న వారిని కూడా విడిపించండి. ఆ భయంకర దురాత్మ శక్తుల నుంచి విడిపించమడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ ఇనపుల మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.